హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను తెలంగాణ స్పెషల్ సర్వపిండి చేస్తున్నానండి. సర్వపిండి కండి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక పావు స్పూన్ వచ్చేసి జీలకర్ర తీసుకున్నాను. ఇవి కచ్చా పచ్చా నూరుకుందామండి. ఉల్లిపాయలు ఇది ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు కూడా ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. రెండు స్పూన్లు నువ్వులండి. రెండు స్పూన్లు వచ్చేసి వేయించిన పల్లీలండి. రెండు స్పూన్లు అండి పచ్చిపప్పు నానబెట్టి పెట్టుకున్నాను శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి. ఒక కప్పు వచ్చేసి బియ్యపిండి అండి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. రుచికి సరిపడా సాల్ట్ అండి, కొంచెం పసుపు. ఇప్పుడు ఇవి నూరుకుందామండి పచ్చిమిరపకాయలను. ఇది ఇవన్నీ ఈ బౌల్లో కలిపేసుకుందామండి. ముందు బియ్యపిండి పోస్తున్నాను. కచ్చాపచ్చా దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయను, జీలకర్ర పేస్ట్ అండి, ఉల్లిపాయలండి, నువ్వులు, కరివేపాకు, వేరుశనగపప్పులు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, పచ్చిపప్పు అండి. ఇప్పుడు ఇవన్నీ అండి మంచిగా కలుపుకుందాము. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని దీనిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుందామండి. ఇదిగోండి, ఇలాంటి గంటితో నేను రెండు గంటలు పోస్తున్నాను, చిన్న గంటేనిది. నూనె కొంచెం ఎక్కువే ఉండాలండి. చూడండి, నాకు ఒక కప్పుకి రెండు సర్వపిండిలు అవుతున్నాయండి. ఇప్పుడు ఈ బాండీలో పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలండి. కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా మందంగానే ఒత్తుకోవాలండి. ఇప్పుడు వీటికి మధ్య మధ్యలో హోల్స్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించండి, బాండీ పెట్టేసుకుందాము. సిమ్లోనే పెట్టుకోవాలండి. మూత పెట్టేసుకుందాము. ఏడెనిమిది నిమిషాల్లో అయిపోతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. కొత్త యూట్యూబర్స్కి అండి నేను ఒక మాట చెప్తాను. నేను చేసిన పొరపాటు అయితే మీరైతే చేయకండి అమ్మా. నేను టూ థౌజండ్ ట్వంటీ వన్లో నేను స్టార్ట్ చేశాను, మధ్యలో నేను ఆపేశాను. నేను ఫుడ్ ఛానల్ అయితే పెట్టాను, అదైతే నేను సక్సెస్ అవ్వలేదు. ఇప్పుడు కూడా పెడతానే ఉన్నాను. వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు, కానీ ఫైవ్ థౌజండ్ వాచ్ అవర్స్ ఉంది, కానీ అది యాడ్ కాదంటండి. నాకు అది తెలియక నేను ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయిపో క్రాస్ అయిపోయింది కదా అనుకుంటున్నాను నేను. కరోనా టైంలోనే స్టార్ట్ చేశానండి. కరోనా టైంలోనే నేను బంద్ కూడా చేశాను. ఎందుకంటే కరోనాలో ఇంట్లో ఒక్కరికి కరోనా వచ్చినా కూడా అందరూ చాలా టెన్షన్ పడతారు కదండి, అందుకు బంద్ చేయాల్సి వచ్చింది నేను. అందువలన నేను అసలు సక్సెస్ అవ్వలేదు. మీరైతే సరే కొంచెం క్లిష్ట పరిస్థితులు అయితే బంద్ చేయక తప్పదు, కానీ మీరు కంటిన్యూటీ ఉండాలండి. ఒక లాంగ్ వీడియో పెట్టండి ప్రతిరోజు, ఒక షార్ట్ వీడియో ఈవినింగ్ పెట్టండి, ప్రతిరోజు ఈ రెండు పెట్టండి. అటు షార్ట్ వీడియోస్కి వచ్చేసి సబ్స్క్రైబర్స్ వస్తారు, ఈ లాంగ్ వీడియోస్ పెట్టుకోండి మీరు, దీనికి వాచ్ అవర్స్ వస్తారు. మీరు మాత్రం నేను చేసిన పొరపాటు అయితే మీరు చేయకండి. ఈ చిన్న విషయాన్ని మీకు తెలియపరచాలని చెప్తున్నాను మీతో. చిన్న చిన్న పిల్లలు కూడానండి యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలో చక్కగా చెప్తున్నారు. మనం చక్కగా అన్ని విషయాలు వాళ్ళ గురించి తెలుసుకోవచ్చు, వాళ్ళ ద్వారా తెలుసుకోవచ్చు అండి. చాలా బాగా చెప్తున్నారు, అవి కూడా వినండి. విని మీరు అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసుకోండి, కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు మాత్రం. మంచి సువాసన వస్తుందండి. ఆ జీలకర్ర పచ్చిమిరపకాయ పేస్ట్ చేసుకున్నాం కదండి, మళ్ళీ కరివేపాకు కూడా వేసాం కదా, ఈ మూడింటి ద్వారా చాలా మంచి సువాసన వస్తుంది. ఇంకా కొద్దిగా టైం పడుతుందండి. వేరే బాండీలో ఇంకొకటి కూడా చేశానండి, ఇలా హోల్స్ పెట్టుకొని. ఇది అయిపోయిన తర్వాత ఈ బాండీ పెట్టేసుకుందాము. ఇది అయిపోయింది అంటానికి గుర్తండి, మనకి ఇక్కడ చూడండి బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది. చూడండి చేతికి కూడా ఏమీ అంటటం లేదు, మొత్తం అయిపోయిందండి. మీకు ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే చూడండి దాని అంతటికి అదే పైకి లేసి వచ్చేస్తుంది. క్రిస్పీగా కావాలి అనుకుంటే మాత్రం ఇలాగ ఇలా కొంచెం వేడి చేసుకోండి. మేమైతే ఇలాగే తినేసేస్తామండి, మాకు అంత క్రిస్పీగా అవసరం లేదు. మూత అయితే పెట్టకండి. ఇప్పుడు ఈ బాండీ పెట్టేసుకుందామండి. ఒక ప్లేట్లో పెట్టేసుకుందామమ్మా ఇది. ఇదిగోండి, ఇది కూడా అయిపోయింది, తీసేసేద్దాము.
ఇవి రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటాయండి. చూశారు కదా తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఎలా తయారు చేసుకోవాలో. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈవినింగ్ ఐదు గంటలకండి నేను క్విజ్ కూడా పెడుతున్నాను, అది కూడా కొంచెం చూసి సపోర్ట్ అయితే చేయండి.